కోసం మాట్లాడితే ఎవడైనా తప్పు పడతాడు కాబట్టి అది తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎవరంటే వాళ్ళు పనికిరాని వెధవల్ని కావాలని మాట్లాడించి రికార్డ్ చేసి కట్ చేసి వానికి అవసరమైంది పెడుతున్నారు. నిజాయితీగా నువ్వు మాట్లాడుతున్నా దాన్ని సారాంశం ఏందో ప్రజల్లోకి తీసుకువెళ్ళడం లేదు. వాళ్ళంతా నిన్ను రాజకీయంగా అంతమొందించాలి, చివరికి నిన్నే అంతమొందించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి నా వెల్ విషర్స్ సూచనలు చేసింది. ఆ సూచనల కారణంగా నేను ఇంకా కొంత గుడి కార్యక్రమాలు, చావు బ్రతుకులు, శుభ కార్యక్రమాలు తప్ప, శుభకార్యాలు తప్ప నేను పెద్దగా కార్యక్రమాలు చేసింది ఏం లేదు. చాలాసార్లు అన్నారు అమీనుద్దీన్ అటువంటి మిత్రులు, ఈ ఇష్యూ బర్నింగ్ ఉంది, దీని మీద పోరాటం చేద్దాం. విద్యార్థులు అన్నారు కాలేజీ దగ్గర మా భూమి కబ్జా అవుతుంది, దీని మీద ప్రయత్నం మాకు చేద్దాం. లేదంటే ఎన్నడో లేనిది ఈద్గా దగ్గర ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురైతుంది, దీని మీద పోరాటం చేయండి అన్నారు. కానీ లోపాయికారి ఒప్పందంతోన ఎన్నికల కంటే ముందే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నన్ను ఓడించడం కోసం ఇక్కడ ఉన్నటువంటి నీ నాయకులను కొంతమందిని డమ్మీ చేసిన సంగతి నాకు తెలుసు. మేము అధికారంలోకి రావడం ఖాయం, చకచకా మీ పనులన్నీ చేసేయడం ఖాయం అన్నారు. అగ్రిమెంట్ ప్రకారం చేసేస్తున్నారు. చెప్పాల తమ్ముంటే వీటన్నిటికీ సమాధానం. కానీ గువ్వల బాలరాజు వస్తున్నాడు అని, లేదంటే నేను కనకాల, నేను మొన్న కట్టిన గుడి, నేను విశ్వసించే నా ఆరాధ్య దైవం పెద్దమ్మ తల్లి కనకాల మైసమ్మ తల్లి జిన్కుంట దగ్గర ఉంది. నేను ప్రమాణం చేసి చెప్తా, కార్యక్రమాలు చేద్దామంటే ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు తొందరపడొద్దు మనము. అయినా నేను రాజకీయాల నుంచి వైదొలిగినా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, నాకు మున్సిపల్ చైర్మన్ ఇవ్వలేదంటే సరే అప్పుడు ఏదో అయ్యింది ఒకరికి ఇచ్చేసినాం, కరుడు కట్టిన కార్యకర్త అనుకున్నాం, ముందు నుంచి ఉన్నోడికి ఇద్దామంటే అప్పుడు పోయి పోయి పలకపల్లోనికి ఇస్తావా నువ్వు అన్నారు. బయట వాళ్ళని తెచ్చి ఎంకరేజ్ చేస్తాడు ఈయన నాన్ లోకల్ అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు. సరే అట్లా అంటున్నారు కదా, ఇక్కడ వైశ్య సామాజిక వర్గానికి పెద్దగా అవకాశాలు ఎప్పుడు ఉండవు. నాకు తెలిసి నేనే ఎక్కువగా వైశ్య సామాజిక వర్గాన్ని రాజకీయంగా ప్రోత్సహించాను. సోదరిమణి అరుణ గారిని 11వ వార్డులో నిలబెడితే కుట్ర పన్ని ఓడగొట్టిండ్రు. అది ఎవరు ఓడగొట్టిండ్రో లేకుంటే అప్పుడు చైర్మన్ అయినటువంటి ఆయన కుట్ర చేసినా నాకు తెలియదు, లోతుల్లోకి వెళ్ళను. ఆమె ఓడిపోయిన తర్వాత నేను ఎవరినైనా చైర్మన్ చేసే విచక్షణ అధికారం నాకుంది. కానీ ఒక మాట కూడా ఆలోచించకుండా రిజల్ట్ రాగానే నరసింహగౌడే చైర్మన్ అవుతాడు అని నేను చెప్పిన. ఇప్పుడు కూడా అప్పుడు ఆమెకి ఇచ్చిండ్రు, ఇప్పుడు మళ్ళీ ఆయనకి ఇస్తున్నారు. ఈయన చెప్పింది రాజ్యం అయిపోయింది, ఈయన చెప్పినట్టు వినాలి ఎందుకు అని పార్టీ రావడం పక్కనే కూర్చొని మాట్లాడతారు. చాటుకు పోయి విమర్శలేమో పనికి రాని అసమర్థ సత్తువలేని విమర్శలు చేసి నన్ను ఓడించడానికి కుట్రలు చేసిండ్రు అందరు కలిసి. గెలిచే అవకాశం ఉంది అంటున్నారు కదా, గెలిచే అవకాశాన్ని ఎందుకు చేజార్చుకుంటా నేను? కానీ నేను ఆలోచిస్తున్నది మాత్రం గెలవాల్సింది నాయకులు, పార్టీలు కాదు, గెలవాల్సింది కేసీఆర్ గారు చెప్పినట్టుగా ప్రజలు. పేదరికం జరగాల్సింది, పేదరిక నిర్మూలన. వీటిపైన నేను దృష్టి సారించి ముందుకు పోతా. లోకల్ బాడీ ఎన్నికల్లో అన్ని పార్టీలు ఏకమైనా మీ అందరి సహకారంతో మున్సిపాలిటీలో చరిత్ర సృష్టించిన మనం. అన్ని పార్టీలు ఏకమైన మన కుట్రదారులు కూడా మన పంచాననే ఉండి అక్కడ వాళ్ళకు వత్తాసు పలుకుతూ లోపాయికారి ఒప్పందంతో ఓడించాలనే ప్రయత్నం చేసినా 20కి 20 గెలిపించినటువంటి చరిత్ర నాకుంది. అది మీ చరిత్ర, అది మీ ఉండడం వల్ల. ఎమ్మెల్యే కాకముందే హరీష్ రావు గారే మనం దాదాపుగా 40% ప్రజాప్రతినిధులను గెలిపిస్తే అంగిరేకుల శేఖరయ్య ఫంక్షన్ హాల్లో హరీష్ రావు గారే వచ్చి మనం గెలుపొందించినటువంటి ప్రజాప్రతినిధులను సన్మానించి ఇది గ్యారంటీగా గెలవబోతుంది ఈ స్థానం అని చెప్పిపోయిండు హరీష్ రావు గారు. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఒకవేళ వాళ్ళు ప్రత్యేకమైన దృష్టి సారించి లోకల్ బాడీ ఎన్నికల్లో గెలిపించాల్సినటువంటి నిబద్ధత, నికార్సు, ప్రజాసేవ అనే లక్ష్యం ఉన్నటువంటి యువకులు ఒకవేళ నిలబడ్డ చోట వాళ్ళకు వ్యతిరేకంగా పోటీ చేసి ఇతరులను పోటీ చేయించి ఓడించే ప్రయత్నం చేస్తే పూర్తి స్థాయి దృష్టి కేంద్రీకరించి ప్రజలకు నిజమైనటువంటి సేవకుడు ఎవరో ఆలోచన చేసి ఎవరి కాళ్ళైనా మొక్కి ఓటు దగ్గరికి నేను, నన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళు, నన్ను బలపరచాల్సినటువంటి వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళందరం కలిసి గడప గడప తిరుగుతాం. స్థానిక సంస్థలలో నిజమైనటువంటి యువతకు నిజమైనటువంటి నిబద్ధత కలిగినటువంటి, వయసుతో సంబంధం లేదు, సేవాభావం ఉన్నటువంటి వాళ్ళను గెలిపించడం కోసం 100% నేను ఒళ్ళొంచి పని చేస్తానని ఈ సందర్భంగా నేను మాటిస్తాను. ఇన్ని చెప్పిన తర్వాత మీ నిర్ణయం మాకు నచ్చలేదు అని అనుకుంటే మీకు చేతులు జోడించి వినమ్రంగా కోరుతా ఉన్నా. నా పంతా మాత్రం పేదరిక నిర్మూలన విషయంలో, లేదంటే ప్రభుత్వ ఫలాలు చివరి వ్యక్తి వరకు అందే విషయంలో నేను వీడనాడేది లేదు. అదే పంతాలో ప్రయత్నం చేస్తా. అధికార పార్టీని, ప్రతిపక్ష పార్టీని, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ ఉంది, ప్రతిపక్ష పార్టీ బీజేపీ ఉంది. ఇక్కడ కేంద్రంలో ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ ఉంది, అధికార పార్టీ బీజేపీ ఉంది. ఈ రెండు పార్టీలను ప్రశ్నిస్తూ చావనైనా చస్తా కానీ ప్రజాసేవ చేసేటువంటి విషయంలో వెనకడుగు వేయను, వెన్నుచూపి పారిపోను, రాజకీయంగా జన్మనిచ్చినటువంటి నా అచ్చంపేట గడ్డను వీడను అని ఈ సందర్భంగా నేను ప్రమాణం చేస్తూ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంత కుట్రలు కుతంత్రాలు చేసిన నేను మిమ్మల్ని కలవనికే వస్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ఆదేశం మేరకు బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి వాళ్ళతో సమావేశం పెట్టించినటువంటి ఈ సందర్భంలో కూడా మీరందరూ వచ్చినందుకు మీ అందరికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.